భారత్ తీసుకుంటున్న చర్యల దెబ్బకు పాకిస్తాన్ స్టాక్ ఎక్స్-ఛేంజ్ మూసుకొని కూర్చున్నారు. ఏం జరిగింది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైనా సరే అండి, దెబ్బ కొట్టడము అంటే కేవలం తుపాకీ తీసుకొని వచ్చి చంపడం అనే కాదు, ఆర్థికంగా దెబ్బ కొట్టడం ఉంటుంది, సామాజికంగా దెబ్బ కొట్టడం ఉంటుంది, రకరకాలుగా దెబ్బ కొట్టడం అనేది ఉంటుంది. పాకిస్తాన్ వాళ్ళకి తెలిసినటువంటి ఏకైక దెబ్బ కొట్టే విధానం ఏంటంటే, ఓ 10 మందికో 15 మందికో శిక్షణ ఇచ్చి వాళ్లకు తుపాకులిచ్చి దొడ్డిదారిన వాళ్ళని పంపించి అమాయకులను కాల్చి చంపండ్రా, అట్లా మొత్తం భారతదేశాన్ని భయోత్పాతానికి గురి చేద్దాం గాని, ఇది వాళ్ళకి తెలిసి దెబ్బ కొట్టేటటువంటి విధానం. కానీ భారతదేశం అలా దెబ్బ కొట్టదు కదా. భారతదేశం చాలా రూపాలలో చాలా రకాలుగా దెబ్బ కొడుతుంది అన్న విషయం Narendra modi గారు చాలాసార్లు నిరూపించారు, ఇప్పుడు మరోసారి నిరూపిస్తున్నారు. modi గారి దెబ్బకు పాకిస్తాన్ స్టాక్ ఎక్స్-ఛేంజ్ మూసేసుకొని కూర్చున్నటువంటి పరిస్థితి ఎదురైంది. modi గారి దెబ్బకు స్టాక్ ఎక్స్చేంజ్కు సంబంధం ఏంటి పాకిస్తాన్కి అంటారా? Narendra modi గారు తీసుకున్నటువంటి నిర్ణయం, సింధు నదీ జలాల ఒప్పందం రద్దు చేసుకుంటున్నట్టు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా అతఃపాతాళానికి పడిపోవడానికి కారణమయ్యింది. గురువారం పాకిస్తాన్ స్టాక్ ఎక్స్-ఛేంజ్ ఓపెన్ అవ్వడమే మార్కెట్ పూర్తిగా దెబ్బతిన్నటువంటి స్థాయిలో ఓపెన్ అయిపోయింది. పాకిస్తాన్లోని bench mark stock index KC 100 అంటే 2000 పాయింట్లు పడిపోయింది. ఇంకా క్రమక్రమంగా కింద పడిపోతూ అతః పాతాళానికి వెళుతూ ఉంటే, మార్కెట్ కుప్పకూలిపోతూ ఉంటే పాకిస్తాన్కు ఒక్కసారిగా భయం పట్టుకుంది. ఒక బ్లాక్ థర్స్డేని పాకిస్తాన్ స్టాక్ ఎక్స్-ఛేంజ్ నమోదు చేసే భయంకరమైన పరిస్థితి వచ్చింది అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయి పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ను, అంటే ఆ స్టాక్ ఎక్స్చేంజ్ను మూసేశారు. చాలాసేపు మూసేశారు. అంటే ట్రేడింగ్ ఏది కూడా జరగకుండా చూసుకున్నారు. ఎందుకు ట్రేడింగ్ ఎందుకు ఆపుకునేటటువంటి పరిస్థితి వచ్చింది అంటే, వాటర్ ఎప్పుడైతే భారతదేశం ఆపిందో, అంటే 80% ఆఫ్ the water Sindhu నదీ జలాలలో పాకిస్తాన్కే ప్రవహిస్తుంది. నిన్ననే మనం మాట్లాడుకున్నాం. ఆ స్థాయిలో నెహ్రూ గారు అంతర్జాతీయ ఒప్పందం కుదుర్చుకున్నారు సెప్టెంబర్ 19, 1960. అంటే 80% నీళ్లు పాకిస్తాన్కు ధారాదత్తం చేసే విధంగా నెహ్రూ గారు చేసి పెట్టారు. సో ఆ నీళ్లతో ఇన్ని సంవత్సరాలుగా పాకిస్తాను వ్యవసాయం చేసుకుంటూ, విద్యుత్ ఉత్పత్తి చేసుకుంటూ, ఫుల్గా పంటలు పండించుకుంటూ, వాళ్ళ పరిశ్రమలకు కావాల్సినటువంటి నీళ్లు ఉపయోగించుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ నీళ్లు ఆగిపోతాయి అనేది తెలిసేసరికి నీటి మీద ఆధారపడి ఉండే చాలా చాలా ఇండస్ట్రీస్ ఉంటాయి. అంతెందుకండి, ఫస్ట్ వ్యవసాయ రంగానికి దెబ్బ పడింది అని అంటేనే ఏ దేశంలో అయినా మిగతా చాలా వాటి మీద దెబ్బ పడుతుంది. పాకిస్తాన్ జీడిపిలో వ్యవసాయానికి కూడా చాలా చాలా కీలకమైనటువంటి పాత్ర. వ్యవసాయంతో పాకిస్తాన్ యొక్క జీడిపిలో చాలా భాగం బిల్డ్ అవుతుంది, మోర్ దాన్ 25% బిల్డ్ అవుతుంది. వ్యవసాయానికి దెబ్బ పడేసరికి వ్యవసాయ ఆధారిత రకరకాల ప్రోడక్ట్స్, రకరకాల కంపెనీలు అవన్నీ కూడా స్టాక్ మార్కెట్లో లోను చూసేటటువంటి పరిస్థితి ఎదురయ్యింది.
అంటే లోయర్ సర్క్యూట్ని మొత్తం దాటి క్రమక్రమంగా గ్రాఫ్స్ అన్నీ కూడా పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్లో కింద పడిపోవడం మొదలయ్యింది. ఇప్పుడు ఒక్క పంట అంటే పంట మీద ఆధారపడి ఇంకా చాలా చాలా ఉంటాయి కదండి. జస్ట్ మీకు షుగర్ కేన్ అని చెప్పి అనుకోండి, వాటర్ రావట్లేదు అనగానే ఇమ్మీడియట్గా షుగర్కి సంబంధించిన ఇండస్ట్రీస్, ఆ కంపెనీస్, ఆ బెల్లానికి సంబంధించిన కంపెనీలు, ఇండస్ట్రీస్, వాటిని ఎక్స్పోర్ట్ చేసేటటువంటి ఇండస్ట్రీస్ ఉంటాయి. జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నా. ఇట్లా మీకు ఎన్ని రకాల పంటలు ఉంటాయో ఒక్కసారి ఊహించుకోండి. ఆ పంటల మీద ఆధారపడి ఇంకెన్ని కంపెనీస్ ఏమేం ప్రోడక్ట్స్ ఉంటాయో ఊహించుకోండి. అన్ని కంపెనీస్ కిందికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. పోనీ వ్యవసాయ ఆధారిత స్టాక్స్ మాత్రమే కింద పడుతున్నాయంటే కాదు, భారతదేశం చాలా తీవ్రమైన చర్యలు తీసుకోబోతోంది అన్న విషయము పాకిస్తాన్లో ఉన్న ప్రజల గుండెల్లో గుబులు పుట్టించడం మొదలయ్యి దాదాపు పాకిస్తాన్లో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలకు సంబంధించి, బ్యాంకులకు సంబంధించి, ఇన్సూరెన్స్లకు సంబంధించి మొత్తం స్టాక్స్ కుప్పకూలడం మొదలైపోయి కొన్ని గంటల్లోనే గురువారం పాకిస్తాన్ మార్కెట్ కుప్పకూలిపోయింది. చిట్ట చివరి లెక్కల ప్రకారము KC 100 2098 పాయింట్లు కుప్పకూలిపోయింది. అలయన్స్ గ్లోబల్ లాజిస్టిక్స్, అలాగే FCEPL అంటారు, Friesland Campina Engro Pakistan, Nishat Mills NML, అలాగే PIBTL Pakistan International Bulk Terminal Limited, Airlink Communications, Punjab Oil Mills POML అంటారు. ఇవన్నీ చాలా పెద్ద పెద్దవండి కంపెనీస్ పాకిస్తాన్లో. అవన్నీ కూడా స్టాక్ ఇండెక్స్ లోపల దాదాపు 5 నుంచి 7% దాకా స్టాక్స్ కింద పడిపోయిన పరిస్థితి. అంటే వందలాది కోట్ల రూపాయలు నష్టం వచ్చిన పరిస్థితి ఒక్కొక్కరికి. అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఒక్క రోజులో స్టాక్ ఎక్స్చేంజ్లో ఆవిరైపోయి ఉంటాయి పాకిస్తాన్లో, మీరు ఆలోచించవచ్చు. అయితే పహల్గామ్లో జరిగినటువంటి దాడికి సరిహద్దు ఉగ్రవాదమే కారణము అని భారతదేశం తేల్చి చెప్పింది. అందువల్ల వరుసగా చర్యలు తీసుకుంటూ రావడంతో వాళ్ళకు భయం అనేది స్టార్ట్ అయింది. మరోపక్క భారతదేశము తన రక్షణకు సంబంధించి నావికా దళాన్ని, వైమానిక దళాన్ని మొత్తం రంగంలోకి దింపుతూ మెల్లిగా బార్డర్కు తరలిస్తూ ఉండడము, INS Vikrant ఇప్పటికే దాని పొజిషన్ని మార్చి తీసుకొని రావడము, ఈ చర్యలు పాకిస్తాన్ చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. ఒకవేళ భారతదేశం గనక ప్రతీకార దాడిని గనక చేస్తే సిద్ధంగా ఉంచుకోవాలి అని చెప్పి పాకిస్తాన్ కూడా వాళ్ళ విమానాలను ఫార్వర్డ్ బేసులకు మార్చే ఛాన్స్ ఉంది అనేది స్పష్టంగా మనకు అర్థమవుతోంది. INS Vikrant Arabia సముద్రంలోకి వచ్చింది. శాటిలైట్ పిక్చర్స్ దాన్ని స్పష్టంగా ధృవీకరించాయి. మామూలుగా అండి ప్రస్తుతం కర్ణాటకలో ఉన్న కార్వార్ పోర్ట్ సమీపంలో ఇది పహారా కాస్తోంది. కాకపోతే కొన్ని వారాల ముందే అనుకున్న ప్రణాళిక ప్రకారమే దీని మోహరింపు అరేబియా సముద్రంలో జరిగింది, అక్కడికి వెళ్ళింది అని చెప్పి చెప్తున్నప్పటికీ పహల్గాం దాడి సందర్భంగా ఈ సమాచారం బయటికి రావడం అనేది మనం ఒకసారి ఆలోచించాలి. అంటే భారతదేశము దేనికో సిద్ధమవుతోంది, ఐదర్ పాకిస్తాన్ నుంచి వచ్చే దాడికి సిద్ధంగా ఉండడము లేదా పాకిస్తాన్ మీద దాడికి సిద్ధంగా ఉండడం, సంథింగ్ is happening. ఇక మరోపక్క పాకిస్తాన్ వాళ్ళ క్షిపణి పరీక్షలకు సిద్ధమయ్యింది.
ఏది ఏమైనా ఒక ఉద్రిక్తతతో కూడుకున్నటువంటి వాతావరణం అయితే మనకు రెండు దేశాల మధ్య బార్డర్లో కనిపిస్తోంది. అయితే ఆర్థికంగా పాకిస్తాన్ యొక్క మూలాలను వరుసగా ఇమ్మీడియట్గా దెబ్బ కొట్టడం గనక మొదలు పెట్టారు అంటే అక్కడితో చాలా వరకు వాళ్ళ వాళ్ళ దేశంలో ఉండే తీవ్రవాద సంస్థలకు మెసేజెస్ వాళ్లే ఇచ్చుకుంటారు. ఒరే ఎందుకు ఇలా చేస్తున్నారా అని చెప్పి ఇచ్చుకునే అవకాశం ఉంది. వరుసగా ఇలా వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం గనక మొదలయ్యిందంటే, అంటే ఆర్థిక యుద్ధం గనక మొదలయ్యిందంటే అది మామూలుగా జరిగే యుద్ధాల గురించి మనం మాట్లాడతామే, ఈ బాంబులు తుపాకులు వీటన్నింటికంటే భయంకరమైన యుద్ధం ఆర్థిక యుద్ధం అనేది. ఎందుకంటే దేశాలనే కుదేలైపోయేలా చేసి, కరువు తాండవించేలాగా చేసి, ఆ దేశంలో పైస పుట్టకుండా చేసి, ఆ దేశంలో సామాజికంగా వ్యవస్థలు మొత్తం పతనమయ్యేలా చేసి, కుటుంబాలు పతనమయ్యేలా చేసి, రోడ్ల మీద పడి బ్యాంకులు ఎత్తేసేసి అంత భయంకరమైన పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా కనుక ఒక దేశం పతనం అయ్యింది అంటే ఘోరంగా అయిపోతుంది అనమాట ఆ దేశం. అందుకని చెప్పి ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టడం మీద ఫస్ట్ టార్గెట్ పెట్టారు. ఇక ప్యారలల్గా మళ్ళీ ఎవడెవడు చేశాడో ఆ ఉగ్రవాదులు, వాళ్ళ వెనక ఎవడెవడున్నాడో వాళ్ళ కోసం వెతుకులాట ప్రారంభమయ్యింది. ఆల్రెడీ రంగంలోకి భారత సైన్యం దిగింది. కాశ్మీర్లో కూడా మనకు చాలా సందర్భాలలో అదే విషయం. ధన్యవాదాలు.